అందరి అభిరుచులకు తగిన విధంగా క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ పార్లర్. క్రీమ్ స్టోన్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్రమంత్రి టిజీ భరత్, కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు. నగర ప్రజలలో పేద మధ్యతరగతి వారందరి అభిరుచులకు తగ్గట్టుగా క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ పార్లర్ ఏర్పాటు చేయడం జరిగిందని M.P.బస్తిపాటినాగరాజు తెలిపారు. ఈ మేరకు ఆయన సోమవారం స్థానిక వెంకటరమణ కాలనీలోని క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ పార్లర్ను ప్రారంభించి మాట్లాడారు. క్రీమ్ స్టోన్ అనే పేరు ఎన్నిక గల బ్రాండ్ని ఫ్రాంచైజ్పై కర్నూలు నగర ప్రజల కోసం యజమానులు శ్రీనివాస్, దామోదరం ఏర్పాటు చేయడం జరిగింది అన్నారు. మధ్యతరగతి వారికి ఎకనమిక్ ధరలలో ఉండేట్టుగా వీరు ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఇక్కడి ప్రజల ఆకాంక్ష మేరకు ఏర్పాటు చేసిన ఈ ఐస్ క్రీం పార్లర్ను వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
Sir look here, look here sir, one second. Okay sir. Srinivas sir, అటు సైడ్ వెళ్ళండి మీరు.
Sir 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 camera.
Madam అలా క్లోజ్ ఉండండి మా.
దాంట్లో నేను కూడా ఒకడు. మా మాల్కి మరి నా ఫ్రెండ్సే వాడు అదంటాడు ఇదంటాడు ఇయ్యడు. వాడు అదే అంటాడు, ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఉండాలా, రోడ్ మీదకి ఉండాలా, ఏవేవో కండిషన్స్. దీనికి ఇది రాదు కదా, స్ప్రే చేసేది అది వేరు కదా, లిక్విడ్ లిక్విడ్.
శ్రీనివాస్ సార్ ఇటు side sir, hands down.
ఈరోజు కర్నూలు పట్టణంలో క్రీమ్ స్టోన్ ఒక ఫ్రాంచైజీని, ఎందుకంటే కర్నూలుకి ఇంతవరకు ఎవరు పరిచయం చేయలేదు ఈ క్రీమ్ స్టోన్ అనే ఫ్రాంచైజీని. అటువంటి మంచి సంస్థను, ఒక ఐస్ బార్ను కర్నూలు పట్టణంలో బ్రహ్మాండంగా ఉండాలా. కర్నూలు ప్రజలు ఎందుకంటే దినదినానికి జనాభా ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు పోయింది మనకు దాదాపు. అయినా కానీ ఒక బ్రాండెడ్ మనకు ఐస్ క్రీమ్ అంటూ లేదు ఇక్కడ. అటువంటి ఫ్రాంచైజీని దామోదర్ అయితేనేమి, ఇక్కడ శ్రీనివాస్ అయితేనేమి, వీళ్ళు ఆ ఫ్రాంచైజీని దక్కించుకొని కర్నూలు పట్టణానికి తలమానికంగా ఉన్నటువంటి ఈ వెంకటరమణ కాలనీలో పున్నమి గెస్ట్ హౌస్ ఆపోజిట్ లో, ఎందుకంటే ల్యాండ్ మార్క్ చాలా ఈజీగా ఉండే విధంగా వాళ్ళు వ్యయ ప్రయాసాలకు వచ్చి బ్రహ్మాండంగా ఈ దీన్ని తీర్చిదిద్దారు. కాబట్టి కర్నూలు ప్రజలంతా, కర్నూలు పుర ప్రజలంతా ప్రతి ఒక్కరూ ఈ ఐస్ బార్ను సందర్శించి వీరి యొక్క సేవలను మీరు అంతా ఆస్వాదించాలా. ఎందుకంటే మేము ఇందాక చూసాం, మన జిల్లా మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారు అయితేనేమి, ఒక నేనైతేనేమి, మేము స్వయంగా దాన్ని తయారు చేయడానికి వీళ్ళు మాకు ఒక అవకాశం ఇస్తే మేము ఆ టేస్ట్ చూసాము. మీ ఇళ్ళలో ఏదైనా ఫంక్షన్స్ ఉంటే కూడా ఆర్డర్ సప్లై చేస్తామంటారు. ఒక జ్యూస్ అయితేనేమి, ఒక ఐస్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఒక ఈ పర్ ఈ కర్నూలు ప్రజలంతా ఆస్వాదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ninety nine rupees ice cream పెట్టాము, ఫోర్ క్రియేషన్స్. అండ్ ఇప్పుడు మ్యాంగో సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆల్ఫాన్సో ఎక్కడ దొరకదు మన కర్నూలు రాయలసీమలో. సో ఆల్ఫాన్సో క్రియేషన్స్ పెట్టాము. సో అందరూ ప్రజలు రావాల్సిందిగా కోరుతున్నాం. సమ్మర్ సీజన్ కాబట్టి ఆల్ఫాన్సో క్రియేషన్ స్టార్ట్ చేసాము. స్టార్ట్స్ ఫ్రమ్ నైన్టీ నైన్, అది టూ హండ్రెడ్ వరకు వెళ్తుంది ప్రైజింగ్. సో ఆల్ఫాన్సో స్పెషల్ మన దగ్గర సమ్మర్ సీజన్ కాబట్టి. అండ్ ఎవ్రీ సీజన్ కి మనం త్రీ మంత్స్ కి మనం ఫేవరెట్ సీజనల్ ఫుడ్ ప్రకారం పెడతాం. ఇప్పుడు ఆల్ఫాన్సో అయిపోయింది, నెక్స్ట్ కాలాజామున్ వస్తుంది, దాని తర్వాత సీతాఫల్, స్ట్రాబెర్రీ, ఇలా నాలుగు రకాల సీజన్స్ కి నాలుగు రకాల ఫ్రూట్ స్పెషల్ ఐస్ క్రీమ్స్ పెడతాం. అండ్ చాక్లెట్ కానీ నట్స్ లో కానీ variety different varieties of ice creams ఉన్నాయి మన దగ్గర. అండ్ ఈవెన్ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన క్రీమ్స్ అండ్ ఫ్యామిలీ ప్యాక్స్ అవి నెక్స్ట్ వీక్ నుంచి అందుబాటులో ఉంటాయి. సో ప్రజలు వచ్చి తీసుకోవాల్సిందే కోరుతున్నాం. ఎస్పెషల్ తాటి ముంజలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఈ మంత్ మే మంత్ లో తాటి ముంజల ఐస్ క్రీమ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చి టేస్ట్ చేయాల్సిందే కోరుతున్నాం. Thank you. నా పేరు శ్రీనివాస్.